AJN న్యూస్కి స్వాగతం.
కళ్యాణదుర్గం పట్టణంలో కాలువలు పైన నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేసిన మున్సిపల్ అధికారులు. కళ్యాణదుర్గంలో కూడా హైడ్రా రాబోతుందని పుకార్ల షికారులు చేస్తున్నాయా? ఇప్పుడు వస్తున్న భారీ వర్షాలకు ముందస్తు చర్యలు చేపట్టారా అంటే అవునని చెప్పుకోవచ్చు. అదే నిజమైతే మంచి రోజులు రాబోతున్నాయని పట్టణ వాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో తుఫాను వాయుగుండంతో పాటు భారీ వర్షాలు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారని అనుకోవచ్చు. అందులో భాగంగానే ఈ రోజు కళ్యాణదుర్గంలో కాలువలపై నిర్మించిన అక్రమ కట్టడాలపై దృష్టి సారించారు. ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు రాష్ట్రంలో తుఫాను, భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి కాలువలు పక్కన అక్రమ కట్టడాలు కూల్చివేయడం జరుగుతుంది. అంతేకాకుండా పది రోజుల క్రితం కురిసిన వర్షానికి ఇక్కడ అక్రమ కట్టడం ఉంది కాబట్టి కాలువలు నీరు పోకుండా బ్లాక్ అయిపోయి నీరు అంతా కూడా రోడ్డు మీదకు రావడంతో వాహనదారులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వస్తున్న వర్షాలకు వాహనదారులు, ప్రజలు ఇబ్బంది ఉద్దేశంతోనే కాలువ పైన ఎవరైతే అక్రమ కట్టడాలు ఉంటాయో వాటిని కూల్చివేయడం జరుగుతుంది. కళ్యాణదుర్గంలో కూడా హైడ్రా వస్తుందా అని మీడియా మున్సిపల్ అధికారులను ప్రశ్నించగా అక్కడున్న పరిస్థితి వేరు, ఇక్కడ ఉన్న పరిస్థితి వేరు అంటూ కేవలం కాలువల పైన ఉన్న అక్రమ కట్టడాలు మాత్రమే ప్రస్తుతానికి కూల్చివేస్తున్నామని సమాధానమిచ్చారు. భవిష్యత్తులో ఇబ్బంది కలిగించే అక్రమ కట్టడాలపైన మాపై అధికారులతో సంప్రదించి వాటిపైన కూడా ఫోకస్ చేస్తామన్నారు.
అందరికీ న్యాయం చేయాలి. ఎవరు న్యాయం ఇస్తే అడుక్కుంటానని నువ్వు నువ్వేమైనా చూపిస్తాను, లేదంటే ఒకటే కాదు. అప్పుడు సార్ కరెక్ట్ అని చెప్తాను నేను. ఇప్పుడు పగలగొట్టేది కాదు. ఫస్ట్ అయితే నేను జీతం తీసుకున్నా కరెక్ట్ చేయాలి. ఎవరికన్నా కానీ న్యాయము ఒకరికొకరు రకం చేయకూడదు.
అక్రమ కట్టడాలు కూల్చివేత.
సార్ మంచి పనే చేస్తున్నాడు. ప్రజలకు అందరికీ మంచి.
చేస్తున్నారు లేదండి.
ఉంది. తుఫాన్ ఉండడం వల్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి గౌరవ జిల్లా కలెక్టరు మరియు ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు మొత్తం అన్ని కాలువల్లో పూడికలు తీస్తున్నాము. సో ఒక పది రోజుల క్రితము పడిన వర్షానికి ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఉండడం వలన మొత్తం నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేసి అన్ని ఇళ్ళు కూడా ముంపుకు గురైనాయి. సో ఇది పది రోజుల ముందయింది. ఇప్పుడు పెద్ద వర్షం వస్తే మళ్ళీ అదే సిచ్యువేషన్ వస్తుందనే ఉద్దేశంతో సో ముందుగా కాలువల మీద ఉండే అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నాము.
సార్ మేడా.
అంటే మొదటిగా ఏది కూడా ఫస్ట్ స్టెప్ వేయాలా, మొదటిగా ఇది స్టార్ట్ చేస్తున్నాము. అంచెలంచెలుగా మిగిలిన ఏవైతే కాలువ మీద అక్రమంగా నిర్మాణం వేసి ఈ డ్రైనేజ్ వాటర్ పోకుండా అడ్డుపడుతున్నారో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంది. అని కాదండి, అదే అది వేరే సిచ్యువేషన్, ఇది వేరే సిచ్యువేషన్. అంటే ఆ ఇది కొత్తగా అంటే అది వేరు, అది మొత్తము ప్రక్షాళన చేస్తున్నారు, అది దానికి దీనికి సంబంధం లేదు. కేవలం కాలువల మీద ఉండే అక్రమ నిర్మాణాలు మాత్రం తొలగిస్తున్నాము.